నమస్కారం, నా పేరు దానియేలు. నేను నెల్లూరు జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అసోసియేషన్లో ఉంటూ ఉన్నాను. అయితే ప్రవీణ్ పగడాల విషయంలో మనందరికీ తెలిసిందే. అయితే దానిలో సమగ్ర విచారణ జరిగించి చట్టపరమైనటువంటి న్యాయము జరగకపోతే తగినటువంటి చర్యలు ప్రభుత్వం వారు తీసుకొని వారికి కఠిన శిక్షలు ఏదైతే ఉన్నాయో వారికి ఇవ్వాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రవీణ్ పగడాలకి న్యాయం జరిగించి, వారి కుటుంబానికి న్యాయం జరిగించి, వాళ్ళకి ఆ సమాజానికి అన్ని విధాలుగా మేలుకొల్పాలని తెలియజేస్తున్నాము.
మరి దేవునికే మహిమ కలుగును గాక. ఈ దినాన పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతి నిమిత్తము నెల్లూరు జిల్లాలో ఉన్న పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు సమగ్రమైన విచారణ జరిపించాలని నెల్లూరులో ఉన్న కొంతమంది సేవకులు కలెక్టర్ ఆఫీస్ ఎదుట ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా మరి సానుకూలంగా దాన్ని స్పందించారు. ఈ యొక్క సభాముఖంగా మేము తెలియజేసేది ఏంటంటే, మరి ప్రవీణ్ పగడాల సేవకులు వాళ్ళు మరణించారు, హత్య చేయబడ్డారు. అదేవిధంగా సమగ్ర విచారణ జరిపించాలని మేము ఏసీపీసీ తరఫున మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈనాటి రోజుల్లో సాధారణ మనుషులకి ఈ విధంగా జరిగితే, మరి సేవకులు ఈ విధంగా జరిగితే ఇంకా రానున్న రోజుల్లో ఏ విధంగా న్యాయం జరుగుతుంది? కాబట్టి రానున్న రోజుల్లో మరి సమగ్రమైన విచారణ జరిపించకపోతే నెల్లూరు జిల్లాలో ఉన్న క్రైస్తవులు, సేవకులు, సంఘములు, విశ్వాసులు ఒక పెద్ద ర్యాలీ జరిగించబోతుంది. అదేవిధంగా పెద్ద నినాదాలు వినిపించబోతుంది. నెల్లూరులో ఒక గొప్ప ఉద్యమం రగలబడుతుంది. కాబట్టి ఈ యొక్క సభాముఖం మేము కోరుకునేది మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల వారి నిమిత్తము విచారణ సమగ్ర జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ ప్రభునామంలో వందనాలండి. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము, ప్రవీణ్ పగడాల గారి చనిపోయింది హత్య అని కొంతమంది అంటుంటే, కాదు అది యాక్సిడెంట్ అని క్రియేట్ చేయడానికి అనేక ఛానల్స్, అనేక గవర్నమెంట్ వాళ్ళు ఈ విధంగా మాట్లాడటము యావత్ క్రైస్తవాన్ని చాలా కించపరుస్తున్నారు.
అందరికీ మేము మనవి చేసేది ఏంటంటే, క్రైస్తవులు అంటే శాంతి పరులు, చాలా సున్నితంగా వెళ్ళే వాళ్ళు, వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటూ ఇతరులకి కొన్ని మంచి మాటలు చెప్పగలరే కానీ శత్రువులుగా ఈ విధంగా ఒకరిని చంపడాలు చేయడాలు క్రైస్తవులకి చేతరావు. దయచేసి ఇప్పటికైనా గవర్నమెంట్ వాళ్ళు మేలుకోవాలి. మేలుకొని ప్రవీణ్ పగడాల గారికి తగు న్యాయం చేయాలి. చేయని పక్షాన ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క క్రైస్తవ సోదరులు చిన్న బిడ్డ కాడి నుంచి ముసలి వాళ్ళ దాకా రోడ్ల మీదకి రావడం జరుగుతుంది. భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ వారికి తగిన బుద్ధి కూడా చెప్పడం జరుగుతుంది. అంత మాకు రానికుంటే ఆలోచన. దయించి మీకు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, దయచేసి మా క్రైస్తవుల పక్షాన న్యాయం చేయండి. ఎందుకు ఇన్ని రోజులుగా ఆ ఒక్క రిపోర్ట్ని, పోస్ట్ మార్టం రిపోర్ట్ని బయట పెట్టట్లేదు? దేనివల్ల? దయచేసి ఆ రిపోర్ట్ని బయటపెట్టి మాకున్న ఆలోచనల్ని మాకు తెలియపరచవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.